Siddipet జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామం నుండి పెద్ద చీకోడు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి వర్షాల కారణంగా గుంతలు ఏర్పడి కంకర తేలి ఆ గుంతల్లో నీరు చేరి అధ్వానంగా మారింది. గుంతలలో నీరు చేరడంతో కుంటలను తలపిస్తున్నాయి. రాత్రి సమయంలో వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ రహదారిలో రాత్రి సమయంలో గతంలో అనేక రోడ్డు ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నట్లు పలువురు తెలిపారు. రోడ్లను ఏర్పాటు చేసి ఎన్నో సంవత్సరాలు గడిచినా ప్రస్తుతం రోడ్లన్నీ ధ్వంసమై గుంతలు ఏర్పడి కంకరదెల్లి అధ్వానంగా మారాయని, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, రోడ్డు మరమ్మతులను చేపించాలంటూ పలువురు ప్రయాణికులు కోరుతున్నారు. లేని పక్షంలో రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరిగే అవకాశం ఉందని, ప్రభుత్వం పాలకులు వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. చిన్నపాటి వర్షాలకి ఇలా ఉంటే రానున్న వర్షాలకు ఇంకా ఎలా మారుతాయో అని అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.